సార్, ఈ బల్లిపూలు, ఇది బల్లిపూలు అంటే ఇసుక పూలు.
ఆ,
ఈ ఊరైతే ఎప్పటి నుంచో కట్టారో ఆ రాజు టైం నుంచి, రాజులు రాజులు మూడు అవతల రాజు నుంచి కట్టిన ఇల్లు అది.
ఆ,
ఆ ఇల్లులో ఉండినప్పుడు ఈ ఈ కలర్ గా పూలు వస్తాయి బాబు.
ఓకే.
ఇది ఏడు రోజులకే. ఇప్పుడు మేము గత్తం వేసి భూమిలో వేసినా కూడా ఏడు రోజులు ఆకులు అలాగ రాదు.
రాదు.
వారానికి ములకలు ఇంత వస్తాయి, పదిహేను రోజులు అయితేనే ఆకులు ఇంత వస్తాయి.
ఆ, ఆ.
రాముడు అవతారంలో బలిసూరికి ఇద్దరికి యుద్ధం జరిగింది.
ఉమ్, ఉమ్,
యుద్ధం జరిగిలో రాముడు ఏమన్నాడంటే నాలుగు యుగాల దాకా నీకు తటస్థు అనేసి అతనికి ఆశ్రదించాడు. ఎందుకంటే కొట్ట తప్పు లేకుండా బాణం విసరడం వలన చనిపోయారు ఇద్దరు అన్నదమ్ములు గొడవ అనేసి, నీకెక్కడైనా బల్లి పండుగ అనేసి నీ పేరుతోటి పండగ జరిపించాలా, అకన్నా రామనామ నామంతోనే అది ఎదకాలని అతను ఇచ్చిన వాకు బట్టి ఈ బలి పండుగ సమర్పిస్తున్నాం. ఇది పన్నెండు ముఠాలు ఉన్నాయి. ఈ పండగ సోమవారం రోజు సీతాదేవి వనవాసం వెళ్ళినప్పుడు వాళ్ళు ఒక గుడిసె కట్టినప్పుడు పుంజి వేసారు.
ఉమ్.
అది పుంజి అనేసి ఆ పాట పాడి వేస్తారు. మంగళవారం రోజు కొలత వేసిన పాట పాడతారు దేవుడు. అప్పుడు రాములు గుడిసె కట్టినప్పుడు ఆ కొలత. బుధవారం రోజు కర్రలు పాతి ఇల్లు తయారు చేసిన పాటలు పాడతారు. మళ్ళా గురువారం రోజు గడ్డకెళ్ళి ఇసుక, ఆ అంటే మేము బలి అంటాము, ఆ ఇసుక దే గంగాదేవిని పూజ చేసి మళ్ళా ఇసుక పట్టుకొని తీసుకొచ్చి ఇక్కడ వేసింది ఏమంటారంటే పొలం అంటారు. ఇది పొలము.
ఓకే.
గురువారం రోజు ఇసుక వేస్తాం. ఇసుక ఇక్కడ తయారు చేసిన తర్వాత భార్యకు వాళ్ళ ఇంటికి వెళ్తాం. అంటే పూర్వం నుంచి ఆ భార్యకి ఏం చేస్తారంటే ఏజెన్సీలో గుమ్మడి కూర అనే ఒక పండగ ఉంటాయి.
ఆహా.
గుమ్మడి కూరకి ప్రత్యేకంగా పౌర్ణమికి ముందు పొలం గట్ర పనులన్నీ అయిపోతాయి. పన్నెండు కులస్తులు అంటే ఒక కులస్తుకు ఒక పెద్దలు, వాళ్ళకి కూర్చోబెట్టి లైన్ మీద కూర్చోబెట్టి ఈ ఒక బుట్ట ఒక పంచి దేవుడమ్మలు అనేసి వాళ్ళు పాట పాడిన వాళ్ళు ఇద్దరు ఉంటారు. వాళ్ళకి ఇద్దరికి రెండు చీర ఇచ్చిన తర్వాత భార్యకు వాళ్ళ నుంచి ఇది గోదానం అంటే గోధుమ పిండి అవుతాయి కదా బాబు, దాని తాలూకా ధాన్యం. మళ్ళా తీసుకొచ్చి మళ్ళా ఏ పాట పాడతారంటే హరి హరి రామో రామో అని ఆ హరి హరి రామ రామాయ ఫస్ట్ అతంది, మళ్ళా రామశరణం మళ్ళా రామపాదం పెట్టి గ్రామ దేవత పేరు పడతారు.
రామ
మళ్ళా హరి హరి నామ నామ అనేసి రాజుల పేరు పట్టాల. తండ్రిని వేసుకోవడానికి పీట, అతను వేసుకోవడానికి చెప్పులు, అంటే అతని శరీరంలో ఏటేటి రాముడు వేసుకున్నాడు అన్ని పాట ద్వారా నచ్చజెప్పి ఐదు రోజులు అంటే గురు శుక్ర శని ఆది సోమ మంగళ బుధ గురు, మళ్ళా ఏడు రోజులకి బలసుములులో కూర్చుంటాం. అంటే ముళ్ళు తర్వాత గొద్యా అంటారు ఒడియాతో, నిలుగుండ. నిలుగుండ అంటే బుధవారం రోజు అది దేవుడికి దీపారాధన. నిన్న కాదు మొన్న బుధవారం రోజు బాబు, బుధవారం రోజు ఆరో రోజులో అన్నం ముద్ద చేసి దాంట్లో నూనె లేకుండా దీపం వెలిగిస్తారు. ఆ తండ్రి సత్యం అయితే ఇక్కడ నుంచి ఈ దీపము నూనె లేకుండా ఇక్కడ వెలిగించింది రాజు వాళ్ళ ఇంటికి వెళ్ళి రాజు వాళ్ళ ఇంటి నుంచి మళ్ళా తిరిగి ఇక్కడ గర్భగుడి అంటే మా పూర్వంలో వాళ్ళు కంసోలు వాళ్ళు కత్తిగట్ర చేస్తారు కదా, ఆ అమ్మాయి కోరుకుంటే జీవంతోనే ఇక్కడ పాతి పెట్టేశారు.
నూనె లేకుండా వెలిగిస్తారు. వెలిగిస్తారు.
అప్పుడు రాజు టైం అది గర్భాణి స్త్రీ.
ఓకే.
దాని వలన మా ఊర్లో ఎగ్గేసి కంసాలు వెళ్ళిపోయి ఇప్పుడు దాకా అక్కడ ఉండకూడదని ప్రమాణం చేశారు. ఆ గర్భగుడి వచ్చేదాకా ఈ దీపం ఆరపోతేనే మేము చేసిన పండగ శుభం ఉంది అని, మళ్ళా రాముడు ఉన్నాడని ఒక సత్యం.